సినీ ఇండస్ట్రీలో ఎంతో మంది కమెడియన్లు తన కామెడీతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించి చివరకు కనుమరుగై దివికెగిశారు. అలాంటి వారిలో ప్రముఖ హాస్యనటుడు రాళ్లపల్లి కూడా ఒకరు. తన నటనతో ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించటమే కాకుండా తండ్రి పాత్రలో, మామ పాత్రలో, స్నేహితుని పాత్రలో నటించి అందరినీ ఆకట్టుకున్నారు. ఏకంగా ఎనిమిది వేల పైచిలుకు నాటకాల్లో జీవించి ఎనిమిది వందలకు పైగా సినిమాల్లో నటించిన కళమ్మ తల్లి ముద్దుబిడ్డ. కళమ్మ తల్లి ఇచ్చిన సొమ్ముతో ఎంతోమంది పేదవారిని చదివించిన గొప్ప వ్యక్తి. ఎంతోమంది పేదవారికి దగ్గర ఉండి పెళ్లిళ్లు చేసిన గొప్ప మనసున్న మనిషి జీవితంలో ఆ దైవం మిగిల్చిన అత్యంత విషాదకర క్షణాల గురించి, ఆయన సినీ ప్రస్థానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దేశానికి స్వాతంత్ర్యం రావటానికి సరిగ్గా రెండేళ్ల ముందు అంటే పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేనవ తేదీన తూర్పుగోదావరి జిల్లా రాచపల్లిలో జన్మించారు. అయితే పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలోనే హైదరాబాద్ వచ్చేసి సెటిలయ్యారు. టెన్త్తో పాటు ఇంటర్ రెండేళ్లు నాంపల్లి ప్రభుత్వ కళాశాలలో చదివారు. ఇలా బీకాం పూర్తి చేసిన రాళ్లపల్లికి టెన్త్ అండ్ ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్తో రైల్వేలో క్లాస్ ఫోర్ జాబ్ అంటే ప్యూన్ ఉద్యోగం వచ్చింది. అయితే చిన్నతనం నుంచే నాటకాలు అంటే ఇష్టం. ఈ ఇష్టంతోనే పంతొమ్మిది వందల అరవైలో అంటే తన పదిహేనవ ఏట స్టేజ్ మీద మొదటిసారి కాలు పెట్టారు. కన్యాశుల్కం నాటకంలో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోలేదు. స్టేజ్ ఆర్టిస్టుగా పరిషత్ నాటక పోటీల్లో రాళ్లపల్లి ఓ సంచలనం. ఇలా స్టేజ్ మీద ఓ వెలుగు వెలుగుతున్న రాళ్లపల్లికి పంతొమ్మిది వందల డెబ్బైలో సాంగ్ డ్రామా డివిజన్లో రెండు వేల వేతనంతో ఉద్యోగం వచ్చింది. ఇలా ఉద్యోగం చేస్తున్న సమయంలో కొమ్మూరి వేణుగోపాలరావు గారి హారతి నవలను కొత్త హీరో హీరోయిన్లతో సినిమాగా చేయనున్నట్టు దర్శకుడు కె. ప్రత్యగాత్మ పత్రికా ప్రకటన ఇచ్చారు. ఈ ప్రకటనే రాళ్లపల్లిగారి జీవితాన్ని సినిమాల వైపు తిప్పింది. ఆ ప్రకటన చూసిన రాళ్లపల్లిగారి భార్య స్వరాజ్యలక్ష్మిగారు, మీరు హీరో వేషాలకు ఎలాగూ పనికిరారు, ఇంకేదైనా వేషానికి ఉపయోగపడతారేమో, ఓ ఉత్తరం ముక్క రాయొచ్చుగా అని అనడంతో ఓ రాయి వేసి చూద్దామని ఆ ప్రకటన మీద ఉన్న అడ్రస్కి ఉత్తరం రాశారు రాళ్లపల్లి. నా హైటు ఆరడుగులు ఉండదు. నా ముఖం అందంగా చంద్రబింబంలా ఉండదు. పదిహేనేళ్ల రంగస్థలం అనుభవమైతే ఉంది. నటునిగా అవకాశం ఉంటే చూద్దురు అని రాళ్లపల్లిగారు వేసిన నాటకాల జాబితా కూడా రాసి పోస్ట్ చేశారు. ఆ ఉత్తరం ప్రత్యగాత్మగారికి బాగా నచ్చి వెంటనే టెలిగ్రాం ఇచ్చారు. ఆ కబురు అందుకొని మద్రాసు రైలెక్కి ప్రసాద్ స్టూడియోలో అడుగుపెట్టారు రాళ్లపల్లి. లోపల రాచకొండ విశ్వనాథశాస్త్రి, సి. నారాయణరెడ్డి, ప్రత్యగాత్మ కూర్చొని ఉన్నారు. రాళ్లపల్లిగారికి మేకప్ టెస్టు చేశారు. నువ్వు చేసిన నాటకంలో ఒక డైలాగ్ చెప్పు అన్నారు ప్రత్యగాత్మ. రాళ్లపల్లిగారు చెప్పారు. అది విని పనికొస్తాడు అన్నారు సినారె, రాచకొండ.
అలా పంతొమ్మిది వందల డెబ్బై మూడులో వచ్చిన స్త్రీ సినిమాలో తొలి అవకాశం దక్కింది రాళ్లపల్లిగారికి. ఆ తర్వాత అరాకొరా పాత్రలు కొన్ని చేశారు రాళ్లపల్లి. కానీ కెరీర్ను మలుపు తిప్పింది పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో వచ్చిన ఊరుమ్మడి బతుకులు సినిమా. ఇందులో రాళ్లపల్లిగారు తాగుబోతు హరిశ్చంద్రుడు పాత్ర వేశారు. ఈ పాత్రకు నంది అవార్డు వచ్చింది. తర్వాత ఏడాది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో విడుదలైన చిల్లర దేవుళ్లులోని వీరిగాడి పాత్ర కూడా గుర్తింపు వచ్చింది. తర్వాత మళ్లీ రాళ్లపల్లిగారికి అంత పేరు తెచ్చిన సినిమా చలిచీమలు. ఇలా సినిమాలు చేస్తున్న రాళ్లపల్లి జీవితాన్ని మలుపు తిప్పిన సినిమా తూర్పు వెళ్లే రైలు. అందులో హీరోయిన్ బావ పాత్రలో ఆయన నటనకు ప్రేక్షకులు నీరాజనాలు పలికారు. సాక్షాత్తు ఆ చిత్ర దర్శకుడు బాపుగారు, రాళ్లపల్లి, ఈ సినిమా తర్వాత నువ్వు ఉద్యోగం చేసుకోలేనన్ని ఆఫర్లు నీకు రాకపోతే నేనే దర్శకత్వం మానేస్తానయ్యా అన్నారు. అంతటి ముద్ర వేసింది ఈ సినిమా. ఈ సినిమాలోనే రాళ్లపల్లి వెంకట నరసింహారావుగా ఉన్న తన పేరును రాళ్లపల్లిగా మార్చుకున్నారు. దానికి కారణం తొలినాళ్లలో ఆర్వి నరసింహారావు అని టైటిల్స్లో వేసేశారు. అయితే తూర్పు వెళ్లే రైలు చేస్తున్నప్పుడు దర్శకుడు బాపుగారు, ఎందుకయ్యా అంత పెద్ద పేరు, రాళ్లపల్లి బావుందిగా అన్నారు. వెంటనే రాళ్లపల్లిగారు నరికేయండి సార్ అన్నారు. అప్పట్నుంచి రాళ్లపల్లిగా మారిపోయారు. రాళ్లపల్లిగారు సీతాకోకచిలక, అభిలాష ఇలా ఎన్నో సినిమాలు తీశారు. కంచుకాగడ సినిమాలో గద్దర్ని పోలి ఉండే విప్లవకారుని పాత్ర, రేపటి పౌరులు సినిమాలో సింప్లిసిటీ మినిస్టర్ పాత్ర, అర్ధరాత్రి స్వతంత్రం, భూపోరాటం, అన్వేషణ, సగటు మనిషి, మణిరత్నం బొంబాయి ఇలా తన వద్దకు వచ్చిన సినిమాలను చేసుకుంటూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఎంతోమంది సినీ ప్రముఖుల సరసన సహాయ నటుడిగా దాదాపు ఎనిమిది వందల యాభై చిత్రాల్లో నటించి హాస్యనటుడిగా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా మంచి గుర్తింపు పొందాడు రాళ్లపల్లి. అంతేకాదు పలు సీరియల్స్లో కూడా నటించి అక్కడ కూడా గుర్తింపు తెచ్చుకున్నారు రాళ్లపల్లి. రాళ్లపల్లి కేవలం నటుడే కాదు, రచయిత కూడా. మారని సంసారం లాంటి నాటకాలు రాశారు. అలాగే సినిమాల్లో అప్పుడప్పుడు కామెడీ ట్రాకులు రాశారు. ఇక ఆయనలో ఉన్న మరో కళ గానం. చిన్నప్పుడు తండ్రి నుంచి అందుకున్న రామదాసు కీర్తనల గానం తర్వాత రోజుల్లో జానపద గీతాల గాయకుణ్ణి చేసింది. అద్భుతంగా పాడేవారు కూడా. అలా సినిమాల్లోని పాడే అవకాశం చలిచీమలు చిత్రంలో వచ్చింది. సంగీత దర్శకుడు వైద్యనాథన్ సలహా మేరకు రాళ్లపల్లి తనమీద చిత్రీకరణ జరుపుకునే గీతాన్ని తనే పాడేశారు కూడా. తొలినాళ్లలో ఆయనకు ఆర్థికపరంగా సినిమా పెద్దగా ఉపయోగపడలేదు. ఆయనకు ఆ రోజుల్లోనే రెండు వేల రూపాయల వేతనం వచ్చేది. ఇలా ఎంతో సంతోషంగా వెళ్తున్న రాళ్లపల్లి జీవితంలో ఓ విషాదం కూడా ఉంది. రాళ్లపల్లికి ఇద్దరమ్మాయిలు. పెద్దమ్మాయి విజయమాధురి, రెండో అమ్మాయి రష్మిత. రాళ్లపల్లిగారి పెద్దమ్మాయి విజయమాధురి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో చనిపోయింది. డాక్టర్ చదువు కోసం రష్యా వెళ్తూ చనిపోయింది. ఢిల్లీ వరకు ట్రైన్లో వెళ్తుండగా ఆ జర్నీలో తనకు బ్రెయిన్ ఫీవరొచ్చింది. ఆగ్రా రీచ్ అయ్యేలోపు చనిపోయింది. నీ పుట్టుకకు నీ చావుకు కారణం నేనే అంటూ రాళ్లపల్లి గుండె పగిలేలా ఏడ్చారు. కూతుర్ని డాక్టర్ చెయ్యాలన్నది ఆయన కల. అందుకోసమే రష్యా పంపించాలనుకున్నారు. ఇంతలోనే కూతురు మరణించటంతో మానసికంగా కుంగిపోయారు.
చాలా నెలల పాటు తేరుకోలేకపోయారు. ఆయన ఆ సమయంలోనే చావు వరకు వెళ్లి వచ్చాడని కుటుంబ సభ్యులు అంటారు. ఆ తర్వాత చిన్న కూతురు పెళ్లవటం, చిన్నల్లుడు కొడుకు మాదిరిగా చూసుకోవటంతో రాళ్లపల్లి మళ్లీ మామూలు మనిషి అయ్యాడంటూ కుటుంబ సభ్యులు చెబుతారు. ఎంతోమంది పేద విద్యార్థులను చదివించి ఎందరికో పెళ్లిళ్లు కూడా చేశారు. అటువంటి వ్యక్తికి కూతురుని దూరం చేసి ఆ దేవుడు అన్యాయం చేశాడు. రాళ్లపల్లిగారు అయ్యప్ప భక్తుడు. తన జీవితంలో దాదాపు ఇరవై ఎనిమిది సార్లు శబరిమల వెళ్లారు. ఆగస్టు పదిహేను ఈయన జన్మదినం రోజున ప్రతి ఏడాది ఆ రోజు ఓ పేద కళాకారుడికి సన్మానం చేసి యాభై వేల రూపాయలు ఇచ్చేవారు. ఆర్థిక స్థితి అంతంతమాత్రంగా ఉన్న సమయంలోనూ ఈ నియమాన్ని తప్పలేదు. నాటకాలంటే ఆయనకు ప్రాణం. ఒకానొక దశలో వాటికోసం అప్పులు కూడా చేశారు. ఏ స్థాయిలో అంటే ఓసారి ఇంట్లోని సోఫాను కూడా అమ్మేశారు. అప్పులవాళ్ల భయంతో ఇంటి వెనక నుంచి లోపలికి వెళ్లేవారు. ఇవన్నీ ఆయన శిష్యుడు తనికెళ్ల భరణి కళ్లారా చూశారని అంటారు. డబ్బు కోసం అంతలా ఇబ్బంది పడ్డారు. సినీ ఇండస్ట్రీకి వచ్చాకే ఆయన ఆర్థిక పరిస్థితి మెరుగైంది. ఇది రాళ్లపల్లి జీవిత ప్రస్థానం. చివరిగా అనారోగ్యంతో రెండువేల పంతొమ్మిదిన మే పదిహేడో తేదీన వయోభారం కారణంగా అనారోగ్యానికి గురై హైదరాబాదులో ఒక ఆస్పత్రిలో చికిత్స పొందుతూ మరణించారు. నటుడిగా తెలుగు రంగస్థలం మీద, వెండితెర మీద రాళ్లపల్లి వేసిన ముద్ర అసామాన్యం. అనేకమంది నటులకు ప్రేరణ రాళ్లపల్లి.